అందరూ కూర్చోవాల్సిందిగా, అందరూ కొద్దిగా దయ ఉంచి అర్థం చేసుకోండి. ఇది దయ ఉంచి మరి సమాధానం మరి మీటింగ్ అయినంత తర్వాత. ఈనాటి
అక్రమ కేసులు, ఇసుక దందాలు, రౌడీజం, ప్రతి ఒక్క అంశంలో కూడా దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి సామాన్యులపైన. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేది, ఎవరైనా ఏమైనా చేస్తే భూదందాలు, భూములు లాక్కుండేది, డీకేటీ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ ఈ దందాలన్నీ పోవాలి. స్వేచ్ఛగా మీరు ఓటేయాలంటే స్వేచ్ఛ, అభివృద్ధి ఒక పక్క ఉంది, ఇంకో పక్క దౌర్జన్యాలు ఏదైతే అరాచకం ఇంకో పక్క ఉంది. మీరు నిర్ణయం తీసుకోండి. మీరు ఇక్కడ ఉండే వాళ్ళని నిర్ణయం తీసుకోవాలి. మీకు స్వేచ్ఛ, అభివృద్ధి కావాలా, మీకు అరాచకము, ఈ అవినీతి కావాలా అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడే సైకిల్కి ఎవరెవరు వేస్తారో దయచేసి.